ఈ వాక్యాన్ని చదువుకుందాం. ఆమోసు గ్రంథము 9వ అధ్యాయము 14వ వచనము 15వ వచనము ధ్యానించుకుందాం. ఆమోసు ప్రవక్త ద్వారా దేవుడు రాయించిన అమూల్యమైన మాటలు, జీవముతో కూడిన మాటలు, ఆశీర్వాదముతో కూడిన మాటలు, శ్రమలు, బాధలు, కష్టాల నుంచి విడిపించే దేవుని మాటలు. గత సంవత్సరంలో అనేకమైన శ్రమలు, ఇబ్బందులు, ఇరుకుల్లో, కష్టాల్లో, వ్యాధి బాధల్లో ఉన్నావేమో. నీకు శుభవార్త. ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. శ్రద్ధగా వినాలని కోరుతున్నాను. వాక్యాన్ని చదువుకుందాం. శ్రమనందుచున్న నా జనులగు ఇశ్రాయేలును నేను చెర నుండి రప్పింతును అని దేవుడు మాట్లాడుతున్నాడు. శ్రమనందుచున్న నా జనులగు ఇశ్రాయేలును నేను చెరల నుండి రప్పింతును అని చెప్తున్నాడు. మరి నీవు అనేకమైన శ్రమల్లో, అనేకమైన ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నావేమో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. శ్రమనందుచున్న నిన్ను చెరలో నుండి విడిపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు ఏ శ్రమ కూడా నిన్ను ఏమీ చేయలేదు. చులకను మాత్రమే శ్రమ అంటాడు 2వ కొరింథీ 4వ అధ్యాయంలో. మేము ఆధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. క్షణం మాత్రముండు ఈ చులకన శ్రమ అని మాట్లాడతారు. నిజమే, ఈనాడు మనకు వస్తున్న శ్రమలన్నీ క్షణం మాత్రం ఉండి వెళ్ళిపోయే శ్రమలే. కాబట్టి దేవుడు మాట్లాడుతున్న ప్రతి మాట దాన్ని మనం సీరియస్గా తీసుకోవాలి, వినాలి, ధ్యానించాలి. గ్రహించినప్పుడు అద్భుతం జరుగుతుంది. మొదటి మాట. రెండోది, పాడైన పట్టణములను మరలా కట్టుకొని వారు కాపురముందురు. పాడైన పట్టణము అంటే పాడైపోయిన నీ జీవితము, ఆత్మీయ జీవితము శరీరానుసారంగా పాడు చేసుకున్నావేమో. కొందరు మద్యము తాగి, కొందరు స్మోకింగ్ ద్వారా, కొందరు రకరకాలమైన ఆటలు పాటల ద్వారా వారి యొక్క దేహాన్ని పాడు చేసుకునే వారు ఉంటారు. కానీ ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, పాడైన పట్టణములను మరలా కట్టుకొని, మరలా కట్టుకుంటారు. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు చెదిరిపోయారు కదా.
ఆయా దేశాలు చెదిరిపోయినప్పుడు ఆ పట్టణంలో ఆ ఇంట్లో ఎవరు లేనప్పుడు ఎలా ఉంటుంది? అది పాడైనట్టుగా ఉంటుంది. కానీ దేవుడు చెప్తున్నాడు, మేము రప్పిస్తానని చెప్పడమే కాకుండా మీరు మరలా కట్టుకొందురని చెప్తున్నాడు. రెండోది. మూడోది, వారు కాపురముందురు. మళ్ళీ మీ ఇంట్లో మీరు కాపురం చేస్తారు. ఇక మీకు శ్రమలు, బాధలు, కష్టాలు ఉండవు, ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే నేను విడిపించాను కాబట్టి ఇక మీరు కాపురము చేయుదురు అని చెప్తూ మాట్లాడుతున్నాడు. మూడోది. నాలుగోది, ద్రాక్ష తోటలు నాటి వాటి రసమును త్రాగుదురు అంటున్నాడు. చూసారా? ఇక ద్రాక్ష తోటలు అంటే కష్టపడి మీరు తోటలు నాటుకుంటారు. నాటుకోవడమే కాకుండా వాటి రసాన్ని మీరు తాగుతారని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నాలుగోది. ఐదోది ఏం చెప్తున్నాడంటే అక్కడ మనం చూస్తే వనములు వేసి వాటి పండ్లను తిందురు. వనములు వేసి వాటి ఫలమును తిందురు. ఐదోది, వారి దేశమందు నేను వారిని నాటెదను. నేను నాటుతానిగా, ఇక నువ్వు పెరికివేయబడవు, ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు, నీ దేశంలో ఉంటావు, నేను నాటెదను అని మాట్లాడుతున్నాడు. ఆరోది, నేను వారికి ఇచ్చిన దేశంలో నుండి వారిక పెరికివేయబడరని నీ దేవుడని యెహోవా సెలవిచ్చుచున్నాడని ఆమోసు మాట్లాడుతూ ఉన్నాడు. 7 విషయాలు ఈ 2 వచనాల ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇది ఒక ఇశ్రాయేలును ఉద్దేశించే కాదు, కానీ నిన్ను నన్ను ఉద్దేశించి ఆయన నమ్మిన ప్రజలందరికీ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానము నీవు నమ్మితే ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేరబోతుంది. కాబట్టి నీ కుటుంబంలో నెరవేరబోతుంది. గత సంవత్సరంలో శ్రమలు చూసావేమో, బాధలే చూసావేమో, కష్టాలు ఇబ్బందులు చూసావేమో, ఇప్పుడు ఏది కూడా చూడకుండా దేవుడు నిన్ను విడిపించాలని ఆశపడుతున్నాడు, నిన్ను నాటాలని కోరుకుంటున్నాడు. మనం ఎన్ని విషయాలు నేర్చుకుందాం, మరొకసారి చూద్దాం. దేవుడు చెప్తున్నాడు ఏంటంటే శ్రమలో నుండి విడిపించి అని మాట్లాడుతున్నాడు. రెండోది, పాడైపోయిన పట్టణం మరలా కట్టుకుంటారు. మూడోది, కాపురముందురు. నాలుగోది, తోటలు నాటి రసము త్రాగెదరు. ఐదోది, వనములు వేసి వాటి పన్ను తిందురు. ఆరోది, వారి దేశంలో నాటెదను. నేను వారికి ఇచ్చిన దేశములో నుండి వారి ఇకను పెరికివేయబడరని దేవుడు చెప్తున్నాడని ఈ 7 విషయాలు చెప్పాడు. మరి నీతో నాతో కూడా ఈ 7 విషయాలు దేవుడు మాట్లాడాడు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మనం తీర్మానం చేసుకుందాం. నూతన దీవెనతో, నూతన ఆశీర్వాదంతో ముందుకెళ్దాం.
దేవుడు మనతో మాట్లాడిన దేవునికి వందనాలు చెల్లిస్తూ దేవుడి మాటలు దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలకై మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. మీరు గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు, నీకు వందనాలు. 7 విషయాలు మీరు మాతో మాట్లాడుతూ వచ్చిన లేఖన భాగాన్ని బట్టి మీకు వందనాలు. ఈ మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయమని మిమ్మల్ని బతిమలాడుతున్నాం, స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. మా అందరి జీవితాలు నెరవేర్చండి. ఇంకా వినబోతున్న వారి జీవితాలు కూడా మీరు నెరవేర్చి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోవాల్సిందిగా అడుగుచు కృతజ్ఞతలు చెల్లిస్తూ మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.